హాయ్, నమస్తే. నా పేరు సలీం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లో T D P, Janasena, B J P N D A alliance party ఇంతటి ఘన విజయాన్ని సాధించడానికి కారణాలేంటో ఒకసారి పరిశీలిద్దాం. మొట్టమొదటిగా సక్సెస్ఫుల్లీ ఫార్మింగ్ కూటమి. ఈ కూటమి ఫామ్ చేయడం అనేది టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీకి ఇంతటి ఘన విజయాన్ని సాధించిందని ఖచ్చితంగా చెప్పగలం. ఎందుకంటే మనం గతంలో పరిశీలిస్తే టీడీపీ పార్టీ ఒంటరిగా ఎలక్షన్స్కి వెళ్ళి ఎప్పుడూ గెలవలేదనేది చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా గ్రహించారు. చంద్రబాబు నాయుడు గారు knows his strength and weakness of the party. So అందుకోసం ఈ కూటమి ఫామ్ చేసే ప్రాసెస్లో ఆఖరి నిమిషం వరకు, అంటే నామినేషన్ ప్రక్రియ మొదలయ్యే వరకు కూడా ఢిల్లీలో ఎంత కష్టపడి ఈ కూటమి ఫామ్ చేయడం కోసం కష్టపడ్డారో మనం చూసాం. లైక్ ఎక్కడ నెగ్గాలో కాదు ఎక్కడ తగ్గాలో అనే పవన్ కళ్యాణ్ గారి డైలాగ్ని బాగా ఇంప్లిమెంట్ చేస్తూ అక్కడ చాలా కష్టపడుతూ ఈ కూటమి ఫార్మేషన్ అనేది, ఈవెందో గతంలో బీజేపీతో ఐదు సంవత్సరాల పాటు మంచి రిలేషన్స్ లేకపోయినా బాగా కష్టపడి తగ్గి ఆడ కూటమి ఫామ్ చేయడం జరిగింది. ఇందులో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి పాత్ర ఎంత ఉందో మనందరికీ తెలుసు. సో నేను పవన్ కళ్యాణ్ గారి గురి పాత్ర గురించి మనం సపరేట్గా మాట్లాడుకుందాం. అదేవిధంగా వన్స్ కూటమి ఫామ్ చేసిన తర్వాత ఖచ్చితంగా ఐదు సంవత్సరాల పాటు ఒక క్యాండిడేట్ ఎవరైతే ఉన్నారో ప్రజల్లో పోరాటాలు చేస్తూ ఎమ్మెల్యే టికెట్ కోసం వెయిట్ చేస్తూ ప్రజల్లో ఉంటారో వాళ్ళు ఈ కూటమి ఫామ్ చేసిన తర్వాత చాలా వరకు సీట్లు కోల్పోయి ఆ అలయన్స్లో వచ్చే పార్టీలకి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. సో ఈ ఈ విషయంలో Chandrababu Naidu knows his strength about his convincing skills. Even though తక్కువలో తక్కువ ఆల్మోస్ట్ ఫిఫ్టీ నుంచి సిక్స్టీ సీట్స్ వరకు ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఎవరైతే ఐదు సంవత్సరాలు కష్టపడ్డారో వాళ్ళు సీట్లు కోల్పోవడం జరిగింది. ఎందుకంటే అలయన్స్తో వచ్చే పార్టీకి ఆ టికెట్స్ ఇవ్వడం వల్ల. కానీ because of the Chandrababu Naidu గారు strength about convincing people, almost అన్ అన్ని అన్ని చోట్ల ఎమ్మెల్యే క్యాండిడేట్లని మార్చడ మార్చడం అయితేనేమి, ఆఖరి నిమిషంలో చేంజ్ చేయడం అయితేనేమి, వాళ్ళని చాలా జాగ్రత్తగా కన్విన్స్ చేస్తూ వాళ్ళని పార్టీ కోసం కంటిన్యూగా వర్క్ చేసేలాగా కన్విన్స్ చేయడం మనం చూసాం. ఇది వేరే నాయకుడి వల్ల అవుతుందంటే ఖచ్చితంగా అసాధ్యం. ఎందుకంటే అందరినీ కలుపుకొని పోయే విధానం చంద్రబాబు నాయుడు గారు did a great job here. అంతేకాకుండా చంద్రబాబు నాయుడు గారి great marketing skills. Marketing skills ఎందుకంటున్నానంటే, మీరు చంద్రబాబు నాయుడు గారి ప్రచారాలను మీరు పరిశీలిస్తే ఎప్పుడైనా మన ఆంధ్రప్రదేశ్, మన తెలుగు వాళ్ళు, మన ప్రభుత్వ ఉద్యోగులు, మన IT employees, ఇలా ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ పోయే విధానం, ప్రతి ఒక్కరిని ఓన్ చేసుకునే విధానం ఖచ్చితంగా గ్రౌండ్ లెవెల్లో ఎమోషనల్గా ప్రతి ఒక్కరికి చేరుతుంది. వాళ్ళు ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. ఇది జగన్ గారి స్పీచ్లో ఎంతవరకు ఉంటుందో మనందరికీ తెలుసు. అదేవిధంగా adapting to new changes, Babu గారు పరిస్థితులకి అనుకూలంగా అనుకూలంగా తనను తాను మార్చుకోవడం అనేది ఒక గ్రేట్ స్కిల్. ఎగ్జాంపుల్, వాలంటీర్ వ్యవస్థ అనేది ఐదు సంవత్సరాల పాటు సక్సెస్ఫుల్గా గత ప్రభుత్వంలో రన్ అయ్యే ప్రాసెస్లో టీడీపీ పోరాటాలు చేసే ప్రాసెస్లో చాలాసార్లు వాలంటీర్ వ్యవస్థ పైన నెగిటివ్ ప్రచారం చేయడం మనం చూసాం. కానీ ఎలక్షన్స్ ప్రక్రియ స్టార్ట్ అయ్యే టైంకి ఆ వాలంటీర్ వ్యవస్థకు సంబంధించి అడిషనల్గా ఒక ఫైవ్ థౌజండ్ రూపీస్ స్టైఫండ్ని ఇంక్రీజ్ చేస్తూ పదివేల వరకు పెంచుతామని చెప్తూ వాలంటీర్ వ్యవస్థలందరినీ ఈవెన్ దో నెగిటివ్ ప్రచారం చేసినా వాళ్ళందరినీ మళ్ళీ ఓన్ చేసుకోవడం. అదేవిధంగా సంక్షేమ పథకానికి సంబంధించి ఐదు సంవత్సరాల పాటు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఈ సంక్షేమ పథకాల వల్ల రాష్ట్రం శ్రీలంక అవుతుందనే నెగిటివ్ కమెంట్స్ ఎంతవరకు తీసుకెళ్ళినా ఎలక్షన్స్ టైంలో ఆ సూపర్ సిక్స్ పథకాలను తీసుకొని వస్తూ మళ్ళీ ఈ ప్రజలను ఓన్ చేసుకోవడం. అంతేకాకుండా ఈ వైజాగ్ ఫైనాన్స్ క్యాపిటల్ విషయంలో అయితేనేమి, కర్నూలులో హైకోర్టు ఉంటుంది అనే విషయంలో అయితేనేమి జగన్ గారు చేసిన తప్పులు, జగన్ గారు చేసినటువంటి మిస్టేక్స్ని ఇక్కడ రిపీట్ చేయకుండా ఈ వైజాగ్లో ఉన్న ఓటర్స్ని అయితేనేమి, కర్నూలుకు సంబంధించిన రాయలసీమ ఓటర్స్ని అయితేనేమి కోల్పోలేదు. ఈ విషయంలో జగన్ గారు చేసిన తప్పు ఏంటంటే ఒకసారి పరిశీలిస్తే, ఆ ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మూడు రాజధానులు మూడు రాజధానులు రాజధానులు అనే ఒక మెసేజ్, ఒక స్లోగన్ తీసుకొని వచ్చి అది ప్రజల్లో ఒక విధంగా లైక్ మన ఆంధ్రప్రదేశ్ క్యాపిటల్ అంటే ఏంటి అని చెప్పలేము అనేలాగా ఒక టీడీపీ టీడీపీ ప్రభుత్వం నెగిటివ్గా తీసుకెళ్ళింది. అది ప్రజల్లోకి బాగా వెళ్ళింది. కానీ ఈ విషయంలో జగన్ గారు దీన్ని డిఫరెంట్గా ప్రజల్లోకి తీసుకెళ్ళింటే చాలా హెల్ప్ అయ్యేది. ఎగ్జాంపుల్, అమర ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత నేను అమరావతిని క్యాపిటల్గా కంటిన్యూ చేస్తామని బలంగా చెప్తూ వైజాగ్లో ఫైనాన్స్ క్యాపిటల్ అయితేనేమి, కర్నూలు హైకోర్టుని మేము డెవలప్ చేస్తామని చెప్పి ఉంటే అమరావతి నుంచి, అమరావతి ప్రజల నుంచి ఐదు సంవత్సరాల పాటు ఇలాంటి ధర్నాలు అయితేనేమి, నెగిటివ్ ప్రచారం అయితే అయితేనేమి చూసేవాళ్ళం కాదు. ఈ విషయంలో ఆ నెగిటివిటీ అనేది వైసీపీకి వచ్చి ఉండేది కాదు. ఇది ఒక రీజన్. సో అదేవిధంగా ఈ టీడీపీ ప్లస్ అలయన్స్ విజయం విజయం కావడానికి, గెలుపు గెలవడానికి ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ ఫ్యాక్టర్ అనేది మనం గట్టిగా చెప్పగలం. ఇంకా బలంగా చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ సీఎంగా అయ్యారన్నా, సెంట్రల్లో నరేంద్ర మోదీ గారు వచ్చిన తక్కువ మెజారిటీతో, నెక్ టు నెక్ వచ్చిన మెజారిటీతో ఈజీగా గవర్నమెంట్ ఫామ్ చేయగలిగారన్నా ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి ఫ్యాక్టర్ ఉండేదనేది వాస్తవం. మనము పవన్ కళ్యాణ్ గారి గారి ఫ్యాక్టర్ గురించి మనం సపరేట్ వీడియోలో మాట్లాడుకుందాం. సో అదేవిధంగా ఈ సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో మనం ఒకసారి పరిశీలిస్తే, రీసెంట్గా మన పక్క రాష్ట్రాల్లో జరిగిన ఎలక్షన్స్ పరిశీలిస్తే కర్ణాటకలో అయితేనేమి, తెలంగాణలో అయితేనేమి ఈ సిమిలర్ పథకాలు ఏదో ఏవైతే ఉన్నాయో అవి కర్ణాటకలో కాంగ్రెస్కి, అదేవిధంగా తెలంగాణలో మళ్ళీ కాంగ్రెస్కి అధికారాన్ని కట్టిపెట్టాయనేది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఈ సంక్షేమ పథకాలని పెంచుతూ పోవడం అనేది ఖచ్చితంగా ఒక రాష్ట్ర భవిష్యత్తుని, దేశ భవిష్యత్తుని ఇబ్బందులు పెడతాయనేది వాస్తవం. అయినా రాజకీయ నాయకులు తమ అవసరాల కోసం ప్రభుత్వాన్ని ఫామ్ చేయాలనే ప్రాసెస్లో ఇలా ఈ సంక్షేమ పథకాలను అతిగా అతిగా పెంచుతూ పోవడం అనేది మంచిది కాదు. కానీ స్వలాభం కోసం చేసే వల్ల రాష్ట్రాలు నాశనం పోతాయి నాశనం అవుతాయి. కానీ ఈ టాపిక్ గురించి మనం సపరేట్ వీడియోలో మాట్లాడుకుందాం. అదేవిధంగా పోల్ మేనేజ్మెంట్ పోల్ మేనేజ్మెంట్ అనేది ఈసారి టీడీపీకి సంబంధించిన పార్టీ కార్యకర్తలు అయితే ఏమి, జనసేన బీజేపీ కార్యకర్తలు అయితే ఏమి బూత్ లెవెల్లో ఎంత కష్టపడి పనిచేశారంటే చాలా కసిగా ఎలా అయినా ప్రభుత్వంలోకి రావాలనేలాగా కష్టపడి పనిచేశారు. అది మనం వైసీపీ కార్యకర్తల్లో చూసామంటే చాలా తక్కువ. అంతేకాకుండా ఎలక్షన్స్ టైంలో ఈ అధికారుల మార్పిడి ఆఖరి నిమిషంలో పోలీస్ వ్యవస్థ, పోలీస్ డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి అయితేనేమి, ఎలక్షన్స్ డిపార్ట్మెంట్ అయితేనేమి ఆఖరి నిమిషంలో కొద్దిగా అధికారులని మార్పిడి చేస్తారు చేస్తూ ఉంటారు. అది చేశారు. దానివల్ల ఉపయోగం ఉంటుందా అంటే ఉంటుంది. కాబట్టే ఆఖరి నిమిషంలో ఇన్ఫ్లుయెన్స్ చేయగల ఆ అధికార మార్పిడి వల్ల ఆ ఎంప్లాయీస్ ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు కాబట్టే కష్టపడి ఆఖరి నిమిషంలో ఈ అధికార మార్పిడి చేయడం మనం చూసాం. సో బేసికల్గా పోల్ మేనేజ్మెంట్లో చాలా కష్టపడి విజయం సాధించారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఎలక్షన్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత గతంలో చంద్రబాబు నాయుడు గారు అయినా కానీ, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అయితే కానీ, సెంట్రల్లో చాలామంది మినిస్టర్లు చెప్తున్నది E V M management or E V M manipulation, ఇలాంటి టాపిక్స్ మనం చూస్తూ ఉంటాం. ఇది ఖచ్చితంగా నిజమా కాదా అంటే ఎలక్షన్స్ కమిషన్ అనేది బయటకు వచ్చి చెప్తే తప్ప మనకు తెలియదు. ఎందుకంటే it's not a open source. ఆ హార్డ్వేర్ అయితేనేమి, సాఫ్ట్వేర్ అయితేనేమి ఎవరికి తెలిసే ఉపయోగం లేదు. తెలిసే తెలిసే అవకాశం లేదు కాబట్టి. సో అంటిల్ అన్లెస్ వాళ్ళు బయటకు వచ్చి చెప్తే తప్ప ఎవరికి తెలియదు. ఈ ఒకవేళ ఎలక్షన్ మ్యానిపులేషన్ కనుక, ఈవీఎం మ్యానిపులేషన్ కనుక జరిగి ఉంటే అది ఒక ముగ్గురు వ్యక్తులకి మాత్రమే తెలిసే అవకాశం ఉంటుంది. అది ఒకటి మ్యానిపులేషన్ చేయించిన వాళ్ళు, మ్యానిపులేషన్ చేసిన వారు, అదేవిధంగా జగన్ గారు చెప్పినట్టు పైనున్న దేవుడికి తెలుసు అంటారు కదా, అదేవిధంగా. సో ఈ సో ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాక్టర్స్ నేను మన టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీ ఇంతటి ఘన విజయం సాధించడానికి అనేది నా ఒపీనియన్. సో మీ మీ ఒపీనియన్ ప్రకారం డిఫరెంట్ ఆలోచనలు ఏమన్నా ఉంటే ఈ కమెంట్స్లో పెట్టండి. అదేవిధంగా మీకోసం నేను డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్తోనేమి, అప్డేట్స్తోనేమి మా ఛానల్లో తీసుకురావడం జరుగుతుంది. మీరు నన్ను ప్రోత్సహిస్తారని, ఎంకరేజ్ చేస్తారని ఖచ్చితంగా నమ్ముతున్నాను. So please do share and subscribe to my channel and share to your friends. Thank you.